ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. నన్ను గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. తట్టుకోలేని కష్టాల వలన ఆత్మహత్యే శరణ్యం అని అనుకున్న ఒక భక్తునికి స్వాతి మ్యాగజైన్ ద్వారా తన గురించి తెలియజేసి ఆ ఆర్తుని ఆదుకున్న ఒక అద్భుతమైన లీల శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవంలో జరిగింది. ఇప్పుడు మనం స్మరించుకుందాం. ఈ భక్తుడు ఒక బస్సు ఓనరు, బస్సు రన్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాంతంలో ఉన్న మిగిలిన ఇంకా బస్సు ఓనర్స్ ఉంటారు కదా, వాళ్ళ కులం కాదు వీరిది. దానితో ఆ ఆ ప్రాంతంలో ఉన్న మిగిలిన బస్సు ఓనర్స్ అంతా అసూయ ద్వేషములతో వీరి బస్సు ఇంజన్లో షుగర్ వేయడం వల్ల వీరు నష్టానికి గురి అయ్యారు. ఇలా ఒకసారి కాదు, మూడు సార్లు జరిగింది. ఆర్థిక నష్ట నష్టాలతో అప్పులు ఊబిలో కూరుకుపోయారు. నిద్రలేని రాత్రులు గడిపారు. కష్టాలు తొలగే మార్గం కోసం వెతికారు. ఎందరో దేవుళ్లకు మొరపెట్టుకున్నారు, కానీ ఫలితం శూన్యం. అలాంటి పరిస్థితుల్లో స్వాతి మ్యాగజైన్లో శ్రీ షిరిడి సాయినాథుని గురించి చదువుతూ ఆ ప్రక్కనే ఉన్న శీర్షికలో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవంలో శ్రీ పవని నాగేంద్ర ప్రసాద్ గారు వివరించిన భక్తులు కష్టాలు తొలగిన వివరణలు, అనుభవములు కొన్ని తెలుసుకున్నారు. వారికి జీవితం మీద ఆశ చిగురించింది. ఆ క్షేత్రాన్ని దర్శించాలని అనుకున్నారు. కానీ మూడు నెలల వరకు కుదరలేదు మొగలిచెర్ల దర్శించటానికి. శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం పొందటానికి వారు మనల్ని కొద్ది కాలం పరీక్షిస్తారు. అందులో నెగ్గినప్పుడు మనకి దర్శనం అనుగ్రహిస్తారు. వీరి విషయంలో కూడా అదే జరిగింది. మూడు నెలల తర్వాత క్షేత్రానికి ఎలా వెళ్ళాలో తెలుసుకుని వెయ్యి రూపాయలు అప్పు తీసుకొని మొదటగా మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని అక్కడ నుంచి మొగలిచెర్ల ఆటోలో వెళ్ళారు. శనివారం నాడు పల్లకీ సేవలో పాల్గొని మరుసటి రోజు ప్రభాత సేవలు, అభిషేకం, అర్చనలో పాల్గొని శ్రీ స్వామివారి సమాధిని దర్శించుకొని స్వామివారికి తమ బాధను మొరపెట్టుకొని ఊరికి వెళ్ళిపోయారు. ఆ రోజు నుంచి వారికి అప్పులు వాళ్ళ ఒత్తిడి తగ్గింది. నెమ్మది నెమ్మదిగా అప్పులు తీర్చుకుంటూ మార్గం దొరికింది. శ్రీ స్వామివారి పైన భక్తి విశ్వాసాలు రెట్టింపయ్యాయి. వారి ఇంటిలో ఎప్పుడూ శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి పూజ ఉంటుంది. వారి బస్సులోని మరియు వారి ఫోన్లో శ్రీ స్వామివారి ఫోటో ఉంటుంది. వారికి కష్టాలు ఎదురైనప్పుడు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారిని వారి తండ్రిగా భావించి స్వామివారి ఫోటోకు చెప్పుకుంటారు. సమాధి మందిరం నూట ఎనిమిది ప్రదక్షిణలు, పల్లకీ సేవలో పాల్గొని వారి కష్టాలు తొలగించుకుంటూ ఉంటారు. ఓం నారాయణ ఆది నారాయణ.